హ్మ్.
ఇక మనకు ఎటొచ్చి సమస్య, పెద్ద సమస్య ఏంది అంటే స్థానికత.
హ్మ్. స్థానికత. ఓకే.
ఈ స్థానికత అంటే ఇప్పుడు ఒక మేడ్చల్ జిల్లాలో చదువుకున్నాడు, అక్కడ లోకల్, కానీ ఇవాళ ఆయన జూనియర్ మొన్ననే అపాయింట్ అయ్యాడు కనుక వికారాబాద్లో.
హ్మ్. ఓకే.
ఇంతకుముందు అంటే ఉమ్మడి రంగారెడ్డిలో ఉన్నప్పుడు మళ్ళీ ఎప్పుడన్నా బదిలీ అయితే మేడ్చల్కి వచ్చేది.
మేడ్చల్‌కి వచ్చే అవకాశం ఉండేది.
కానీ ఇప్పుడు అదే ఒక జిల్లా అయింది కాబట్టి ఎస్జిటి అనేది ఒక జిల్లా క్యాడరే కాబట్టి స్కూల్ అసిస్టెంట్ కూడా జిల్లా క్యాడరే కాబట్టి సర్వీస్ అంతా పనిచేయడం అనేది అదొక ఇబ్బందిగా మారింది.
సో, వికారాబాద్‌లోనే ఎప్పటికీ పనిచేయాలి. హ్మ్. హ్మ్.
దాన్ని అధిగమించడానికి మేము కొన్ని సూచనలు కూడా చేసినాం ప్రభుత్వం, ఆ రోజు చేసినాం, ఇప్పటికి కూడా చేస్తూనే ఉన్నాం.
ఓకే.
దానికి ముఖ్యంగా ఏంటంటే ఈ ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులని జోనల్ పోస్టుగా మార్చి పాత పది జిల్లాలనే పది జోన్లుగా చేయాలి.
ఓకే. కొనసా ఒక ప్రామాణికతగా తీసుకోవాలి. ఆ!
పాత పది జిల్లాలను పది జోన్లు చేస్తే ఇప్పుడు ఏంటంటే మహబూబ్ నగర్ రంగారెడ్డి మధ్య, మహబూబ్ నగర్ వికారాబాద్ మధ్య కొన్ని మండలాల షేరింగ్ జరిగింది, దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి.
అవును. ఓకే.
సో అట్లా కాకుండా పాత మహబూబ్ నగర్ అంతా ఒక జోన్, పాత రంగారెడ్డి అంతా ఒక జోన్, దాంట్లో అట్లా చేస్తూ ఈ స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి పోస్టులను కూడా జోనల్ పోస్ట్ చేస్తే ఏ ఇబ్బంది వచ్చేది కాదు.
హ్మ్. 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 ఓకే.
బదిలీ కూడా జోనల్ పరిధిలో జరిగేది, ప్రమోషన్ కూడా జోనల్ పరిధిలో జరిగేది. సో అదొక అంశాన్ని. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రాబోయే ఖాళీలలో ఒక కోటా నిర్ణయించి ఫిఫ్టీ పర్సెంటా సిక్స్టీ పర్సెంటా కోటా నిర్ణయించి వాళ్ళందరినీ కూడా ఎవరైతే లోకల్ ఉన్నారో వాళ్ళను ఆ జిల్లాకు అంతర్జిల్లా బదిలీ ఇవ్వమని అడుగుతున్నాం.
హ్మ్.